Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to Jaitra Entertainments. శ్రీదేవిని కాలి చెప్పుతో కొట్టి అవమానించారు. ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. సినిమా ఇండస్ట్రీలో అతిలోక సుందరి అనగానే అందరికీ గుర్తొచ్చే నటి దివంగత శ్రీదేవి. ఆమె గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తన అందచందాలతో, నటనతో సినిమా ఇండస్ట్రీని తన వైపు తిప్పుకున్న శ్రీదేవి కొన్ని దశాబ్దాల పాటు ఇండస్ట్రీలో మకుటం లేని మహారాణిగా ఓ వెలుగు వెలిగింది. అయితే అనుకోని ప్రమాదంలో శ్రీదేవి తిరిగిరాని లోకాలకు వెళ్లిపోయారు. అలాంటి శ్రీదేవిని పబ్లిక్ గానే చెప్పుతో కొట్టి అవమానించారట. ఇప్పుడు ఇదే టాపిక్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటికీ శ్రీదేవి అభిమానులు ఆమె జీవితంలో జరిగిన కొన్ని ఘటనలను మర్చిపోలేరు. వాటిలో ఒకటి శ్రీదేవిని ఒక ఈవెంట్లో నలుగురు చూస్తుండగా చెప్పుతో కొట్టడం. ఈ సంఘటనను ఆమె ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. దీనికి కారణం ఏంటంటే sridevi boney kapoor రెండో పెళ్లి చేసుకున్నారు. అప్పటికే బోనీ కపూర్కు భార్య పిల్లలు ఉన్నారు. కానీ ఆమెకు విడాకులు ఇవ్వలేదు. అయినా శ్రీదేవిని ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు బోనీ కపూర్. ఆశ్చర్యం ఏంటంటే శ్రీదేవి కూడా పెళ్లి కాకుండానే ప్రెగ్నెంట్ కావడం. ఆమె పెళ్లి చేసుకునే సమయానికి ఏడు నెలల గర్భవతి. అయితే తన కొడుకు ఇలా తన కోడల్ని కాదని శ్రీదేవిని రెండో పెళ్లి చేసుకోవడం బోనీ కపూర్ తల్లికి నచ్చలేదట. దీంతో శ్రీదేవి ఒక సినిమా ఫంక్షన్లో ఉన్నారని తెలుసుకున్న ఆమె కొంతమందితో అక్కడికి వెళ్లి చుట్టూ పెద్దవాళ్లు ఉన్నారని కూడా చూసుకోకుండా శ్రీదేవిని అక్కడే చెప్పుతో కొట్టారట. ఈ న్యూస్ అప్పట్లో ఒక సెన్సేషన్. దీంతో అప్పట్లో ఈ వార్త పలు రకాలుగా వైరల్ అయింది, ఇప్పటికీ అవుతూనే ఉంది. ఇక శ్రీదేవి మృతిపై జనాల్లో ఇప్పటికీ చాలా అనుమానాలున్నాయి. ఆమె రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై నాలుగున అనుమానాస్పదంగా కన్నుమూసింది. ఓ ఫ్యామిలీ ఫంక్షన్ కోసం దుబాయ్కి వెళ్లిన ఆమె అక్కడి ఓ స్టార్ హోటల్లో బాత్ టబ్లో మునిగిపోయి తుది శ్వాస విడిచింది. ఈ వార్త తెలియడంతో యావత్ సినీ పరిశ్రమ అభిమానులు దిగ్భ్రాంతికి గురయ్యారు. కాగా శ్రీదేవి మరణంపై చాలా ఏళ్ల తర్వాత అసలు ఏం జరిగిందో ఇన్నాళ్టికి చెప్పారు బోనీ కపూర్. శ్రీదేవి అందంగా కనిపించేందుకు అనుసరించిన డైట్ వల్లే ఈ మరణం సంభవించిందని బోనీ కపూర్ తెలిపారు. శ్రీదేవి ఎప్పుడూ పస్తులుండేది. స్క్రీన్ పై అందంగా కనిపించాలని, మంచి బాడీ షేప్తో ఉండాలనే కోరికతో డైట్ పాటించేది. ఆ కారణంగా చాలాసార్లు స్పృహ తప్పి పడిపోయింది. ఆమెకు బీపీ తక్కువగా ఉందని వైద్యులు పలుమార్లు హెచ్చరించినా శ్రీదేవి పట్టించుకోలేదు. తన మరణానికి ఇదే కారణమని చెప్పుకొచ్చారు బోనీ కపూర్. మరి ఎంతవరకు నిజమో ఆ దేవుడికే ఎరుక.